నమస్కారం సద్గురు నాకు కాలభైరవుడి గురించి తెలుసుకోవాలనుంది ఆ విషయంపై కాస్త వెలుగుని ప్రసరిస్తారా చీకటిపై ఎలా మీద వెలుగులు చెప్పకూడదు దీన్ని ఎన్నో రకాలుగా చూస్తాం మనం శివుని స్వరూపవది ఆయన లయ విన్యాసం చేస్తున్నప్పుడు అంటే ఏదో ఒకదాన్ని ధ్వంసం చేయటం కాదు కాలాన్ని ధ్వంసం చేయటం అన్ని భౌతికమైన విషయాలు కాలం అనే చట్టంలోనే ఇమిడి ఉన్నాయి నేను మీ సమయం అనే అంశాన్ని పోగొడితే అంత అయిపోయినట్టే ప్రస్తుతం మీ గడియారం లబ్ డబ్ లబ్ డబ్ లబ్ డబ్ అని కొట్టుకుంటుంది మీ వాచితో పాటుగా ఇంకోటి ఇంకోటేదో కొట్టుకుంటుంది కదా ఒకవేళ మనం దాన్ని ఫాస్ట్ ఫార్వర్డ్ చేస్తే అయిపోయి అంతే కాబట్టి కాలభై రోడ్ అంటే అదే మనలో చాలా మంది అద్భుతంగా జీవించాలని అనుకోనందువల్ల వాళ్ళు కనీసం అద్భుతంగా చనిపోదామని కోరుకుంటారు కాలభైరోడు శివుడిలోని స్వరూపం అందరికీ తెలిసిన విషయం ఏమిటంటే ఎవరైనా కాశీ వెళితే వాళ్లకి ముక్తి లభిస్తుందని మీరు జీవితంలో ఎంత పేలవంగా బతికినా పర్వాలేదు ఈ విషయం తెలిసి అందరూ కాశీ రావటం మొదలుపెట్టారు ఎందుకంటే వాళ్ళు చెడ్డగా జీవించారు దాంతో పేలవంగా జీవితం గడిపే వాళ్ళ జనాభా పదింతలైంది అప్పుడు శివుడు ఏమనుకున్నాడంటే ఈ ప్రదేశం చెడ్డవాళ్లతో నిండిపోతుంది అందుకే ఏదో ఒక అడ్డుకట్ట వెయ్యాలి దీనికి కాలభైరుడు అవతారం ఎత్తాడు దాన్ని భైరవి యాతన అంటారు చనిపోయే సమయం వచ్చినప్పుడు మీ జీవితం అంతా మీ గత జన్మలన్నీ మీ ముందు మెదులుతాయి అది అది కూడా క్షణాల్లో ఎంతో తీవ్రతో మీరు అనుభవించాల్సిన సుఖాలు దుఃఖాలు బాధలు ఏవైతే ఉన్నాయో అదంతా ఆ క్షణాల్లో జరుగుతుంది ఎన్నో జన్మల్లో జరగాల్సిందే కేవలం ఒకే ఒక మైక్రో సెకండ్లో జరిగిపోతుంది కానీ దాని తీవ్రత మీరు ఏమాత్రం భరించలేనట్టుగా ఉంటుంది దీన్నే భైరవి యాతన అంటారు యాతన అంటే తెలుసా మీకు యాతన అంటే విపరీతమైన బాధ అది నరకంలో జరుగుతుంది అది ఇక్కడే జరిగేలా చూస్తాడు కాబట్టి అలాంటి యాతన కలిగించాలనుకున్నప్పుడు దానికి సరియైన ఆహార్యం ఉండాలేదా అందుకే చాలా భయంకరమైన ఆ రూపంలో వస్తాడు ఆయన అందంగా ఉంటే అది అస్సలు బాగుండదు కదా ఎవరైనా చక్కగా ఉండి భయంకరమైన పనులు చేస్తుంటే అది దుర్మార్గం కానీ ఎవరన్నా దుర్మార్గం చేస్తున్నప్పుడు కనీసం వాళ్ళు దుర్మార్గంగా కనిపించాలి కదా అవునా కాదా కాబట్టి శివుడు సరైన ఆహార్యం ధరించి మీకు భైరవీ యాతను కలిగించటానికి కాలభైరవుడయ్యాడు ఇదంతా మీరు ఊహించనంత నొప్పి దుఃఖం కలిగించటానికే ఇదంతా కేవలం క్షణంలోనే అయిపోతుంది ఆ తర్వాత ఇక గతం ఏది ఉండదు మీ సాఫ్ట్వేర్ అంతా మార్చాలి ఎంతో బాధ కదా అవునా ఇది మీరు చనిపోయే సమయంలో జరుగుతుంది కాబట్టి మీరు ఎక్కడికి పారిపోలేరు అవునా పారిపోలేరు కానీ ఆయన మీ యాతన చాలా త్వరగా ముగించేస్తాడు యాతన త్వరగా ముగిసిపోవాలి కదా అది ఎంతో తీవ్రతతో ఉండాలి అప్పుడే అది త్వరగా ముగిసిపోతుంది అది కనుక మామూలుగా ఉంటే అది అలా ఎప్పటికీ కొనసాగుతూనే ఉంటుంది